అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా జూన్ 12వ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఈ తొలి విడత డబ్బులను పొందాలంటే రైతులు ఎలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ తొలి విడత డబ్బులు వస్తుంది, మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు తప్పకుండా ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి, లైక్ గుర్తుంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి లింక్ అనేది షేర్ చేసేయండి, మీ బంధువులు స్నేహితులు కూడా తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటివరకు చూసుకుంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి యొక్క డబ్బులు అనేది విడుదలైపోవడం జరిగింది ప్రతి రైతుకు కూడా. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసేయడం జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే రేపు సాయంత్రంలోగా మీరు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రేపు సాయంత్రంలోగా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు అప్లై చేసుకోండి. పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో చోటు అయితే కల్పిస్తారు. తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మనకు పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. ఈ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తున్నాను కాబట్టి అది కూడా మీ వాళ్ళకు మీరు తెలియజేస్తే వారు కూడా తెలుసుకుంటారనమాట. మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. మరి తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయండి. ఒకవేళ ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుని ఉంటే మీకు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయిపోయిన తర్వాత మీరు ఫార్మర్ ఐడి కార్డు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను మీకు, ఈ ఫార్మర్ ఐడి కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్మర్ ఐడి కార్డు అనేది మీరు తప్పకుండా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే అప్లై చేసుకోండి. రేపు సాయంత్రంలోగా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనకు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి అప్లై చేసుకుని అంటే పర్లేదు, అన్నీ కూడా చేసుకుని ఉంటే ఇబ్బంది లేదనమాట. ఎవరైనా చేసుకుని వారుంటే తప్పకుండా మీరు ఒకసారి మీ వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేయండి. వాళ్ళు తెలియజేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా తెలుసుకుని దీని ప్రకారం వాళ్ళు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత వచ్చే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. వస్తాయి. మరి వెంటనే కూడా మీరు అశ్రద్ధ చేయకుండా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి మీరు రిజిస్టర్ చేసుకోండి. ఈ పథకానికి మీరు ఎప్పుడైతే రిజిస్టర్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు ముందుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు వెంటనే కూడా వెళ్ళండి రైతు సేవా కేంద్రానికి. మరి 20 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే సమయం ఉంది. మరి 20 తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మనకు 11 గంటలకు కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో కనుక ఆయన నిర్ణయం తీసుకుని 27వ తారీఖున మహానాడు ఉంది కడప జిల్లాలో. మరి అక్కడ ఆ జిల్లాల వారికి ముఖ్యంగా ఈ కడప జిల్లా నుంచి కూడా ఈ యొక్క డబ్బులు పడడం అనేది మొదలవుతుంది. మరి cm Chandra Babu నాయుడు గారు అక్కడ మీటింగ్ పెడుతున్నారు కాబట్టి 3 రోజుల పాటు మరి అక్కడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తారు. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, అంటే ముందుగా ఆ జిల్లాల వారికి ఆ జిల్లా వారికి పడతాయి, తర్వాత మిగిలినటువంటి జిల్లాలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి వెంటనే దరఖాస్తు చేసుకోండి. 20 తారీఖు లోపు దరఖాస్తులు అయిపోయిన తర్వాత మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయండి. లేకపోతే మీ ఇంట్లో కూర్చుని మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఈకేవైసీ ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక మీరు కలిగి ఉంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని ఈ రైతు గుర్తింపు కార్డు ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఈ పనులన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మన ఛానల్ ద్వారా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు వీలైనంత త్వరగా మంచి ఇన్ఫర్మేషన్ అందించడానికి మనకు ముందుకైతే వస్తాను. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి cm Chandra Babu నాయుడు గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి వెంటనే కూడా రైతులు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా 20 తారీఖు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, phone number, bank అకౌంట్తో వెంటనే కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి రిజిస్టర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. వెంటనే కూడా ఇలా చేయండి. అర్హుల జాబితా 20 తారీఖున విడుదలయ్యే అర్హుల జాబితాలో మీ పేరు రావాలంటే ఇవి తప్పనిసరిగా చేయాలి. మరి 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి చెక్ చేసుకున్న తర్వాత అందులో కనుక పేరుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు తొలి విడతగా 7000 రూపాయలను మీకు జమ చేస్తాయి. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట.